Hi hello good morning, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తు ఉన్నా. ఇంకా ఛాయ్ అయితే చూస్తున్నారు కదా, మరిగిపోతుంది అనమాట. చలి కూడా విపరీతంగా స్టార్ట్ అయింది మన దగ్గర. నార్మల్గా మేము వచ్చే ఈ three days four days back అయితే అంత నార్మల్గా ఉంది. ట్రైన్లో కూడా ఏమంత చల్లగా అనిపించలేదు అనమాట. కానీ ఇప్పుడు మేము వచ్చి త్రీ త్రీ డేస్ అవుతుంది కదా, సో ఇంకా చలి అయితే స్టార్టింగే ఇలా ఉంది. ఇంకా ఇక పోతూ పోతూ ఉంటే ఆల్రెడీ ముక్కు పట్టేసింది నాకైతే. సో చలి అయితే చాలా దారుణంగా ఉంటుంది ఇక్కడ అయితే. ప్రొద్దున లేవాలంటేనే భయం వేస్తుంది. ఇంకా నేనైతే గరం గరం ఛాయ్ అయితే పెట్టుకున్నా అనమాట. సో ఇప్పుడు ఎటు వెళ్దాం మనం, ఇటు బాల్కనీకి వెళ్దాం. సో మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా నేను. ఇటైతే నాకు చక్కగా పక్షులు అన్నీ మీకు వినిపిస్తున్నాయా, కిచ్ కిచ్ మన సౌండ్స్. సో అట్లా వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతుంది. పిల్లలకైతే స్కూల్ లేదనమాట. ఇంకా నేనైతే గరం గరం ఛాయ్ పెట్టుకొని తాగుతున్నా. మా ఆయన ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. సో ఇవాళ మార్నింగ్ వీడియో అయితే ఇదే అనమాట. నెక్స్ట్ మరో మంచి వీడియోతో కలుద్దాం. మరి వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించింది? మంచిగా అనిపిస్తుంది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.